ప్రజలకిచ్చే నిధులను కూడా అభివృద్ధి వ్యయంగా చూడాలని ఆర్బీఐ అంది ఇది ప్రభుత్వానికి ఒక ఒక ఊరట అండ్ రకంగా చెప్పాలంటే ధైర్యాన్ని ఇచ్చే మాట ఇక్కడ అభివృద్ధి వ్యయం అన్నప్పుడు ఏమైనా కట్టడాలు లేకపోతే నిర్మాణాలు వ్యవస్థలు మాత్రమే కాదు ప్రజలకు అందేటటువంటి విద్య వైద్యం కుటుంబ సంక్షేమం ఇలాంటి అంశాలను కూడా మనం అభివృద్ధి వ్యయం కింద తీసుకోవాలి అంటే అధ్యక్ష చాలా మంది అభివృద్ధి అంటే ఏమిటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ నాలుగు బిల్డింగ్లు కనబడితే అదే అభివృద్ధి అంటారు అని అభివృద్ధి అంటే అది కాదు నిన్నటి కన్నా ఈ రోజు బాగుంటే దాన్ని అభివృద్ధి అంటారు ఈ రోజు కన్నా రేపు బాగుంటుంది అన్న నమ్మకం కలిగించగలిగితే అన్న హోప్ ఉంటే దాన్ని అభివృద్ధి అంటారు అధ్యక్ష